సభ సంఘం తీసుకుంటుంది. వారికి జీవితంలో నా వివాహం ఒక వైభవంగా జరగాలి, లేదనుకుంటే నేను ఎంచుకున్న వరుణ్ణి కానీ మరి వివాహ విషయంలో వాళ్ళకి ఏమైనా ఎటువంటి డిస్కంఫర్ట్స్ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా వారికి అన్ని రకాల సదుపాయాలు క్రియేట్ చేసి అవసరమైతే వారికి ఏదో అక్షింతలు వేసి వెళ్ళిపోయే కార్యక్రమం కాకుండా అన్ని రకాల మరి సౌకర్యాలతో, అన్ని రకాల హంగులతో వారికి సామూహికంగా వివాహాలు చేసే కార్యక్రమానికి కూడా ఈ జిల్లా ఆర్యవైశ్య మహాసభ బాధ్యత తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి గోదావరి జిల్లా రాష్ట్రంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పటికీ కూడా, అలాగే మన రాష్ట్రంలో కూడా జిల్లాలు మారిపోయినప్పటికీ కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలోనే అనేక కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఆల్మోస్ట్ అటు కోనసీమ కానివ్వండి, అప్లాండ్స్ కానివ్వండి, లేదనుకుంటే రాజమండ్రి డెల్టా ప్రాంతం కానివ్వండి, ఈ మూడు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆర్యవైశ్య సంఘాలన్నీ కూడా ఆల్మోస్ట్ మండల స్థాయి, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఇవాళ అనేక రకంగా శాఖోపశాఖలుగా ఉండి ఎవరికి ఎప్పుడు ఆర్యవైశ్యునికి కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఎటువంటి ఆ వారికి ఏ రకమైన హెల్ప్ చేయాలన్నా సరే సంఘం ముందుంటుంది. ఈ సంఘం ఆధ్వర్యంలోనే అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. గతంలో బాబీ గారిని కూడా గత 2 years 10 yearలో కూడా మరి ఆయన పనిచేయడం జరిగింది. మళ్ళీ ఆయన్నే ఇంకో 2 ఏళ్ళు పొడిగించే కార్యక్రమం తీసుకున్నాం. అంటే కొన్ని సామాజిక కార్యక్రమాలు చేసే విషయంలో కానీ, ఎటువంటి కార్యక్రమాలు చేసే విషయంలో కానీ తన నాయకత్వంలో, తన సారథ్యంలో ఇవాళ ఒక తూర్పుగోదావరి జిల్లా అంటే ఆంధ్రప్రదేశ్కే కాదు, ఒక ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఆర్యవైశ్యులకి ఒక తూర్పుగోదావరి జిల్లా అంటే ఒక రోల్ మోడల్. అంటే ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఆర్యవైశ్యులు అందరూ కూడా ఒకే మాట మీద, ఒకే విషయంలో ప్రతి దానికి కూడా పద్ధతిగా క్రమశిక్షణగా ఉంటారని చెప్పి అందరికీ తెలుసు. ఇవాళ ఈ జిల్లా నుంచే అనేకమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతోంది. అందులో భాగంగా ఇవాళ ఈ ఆర్యవైశ్య వధూవరుల పరిచయ వేదిక కార్యక్రమం ఇక్కడ ఈ చాకలపాలెంలో, ఈ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇంక భవిష్యత్తులో కూడా అనేక రకమైన కార్యక్రమాలు చేయడానికి ఒక మాస్టర్ ప్లాన్, యాక్షన్ ప్లాన్తో ముందుకు వస్తున్నాం. అలాగే ఎవరికి ఎక్కడ చిన్న కష్టం వచ్చినప్పటికీ కూడా ఆర్యవైశ్య సంఘం స్పందిస్తోంది. అలాగే ఇవాళ మాకున్న కమిటీ తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ కమిటీ అంటే ఏదో ఒక రాజకీయ పార్టీ కమిటీ కింద ఒక పొలిటికల్ పార్టీకి ఎంత అయితే నెట్వర్క్ ఉంటుందో, ఒక పొలిటికల్ పార్టీకి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఏ రకమైనటువంటి ఆర్గనైజేషన్స్ ఉంటాయో ఆ రకంగానే ఆర్యవైశ్యుల్లో కూడా ఆల్మోస్ట్ గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కూడా ఆ రకమైన నాయకత్వాలే ఉన్నాయి. ఎప్పుడు ఎవరు ఎక్కడ ఏది స్పందించినప్పటికీ కూడా ఒక రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ నేను పిలిపించినా, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఏ కార్యక్రమం చేసినా తూర్పుగోదావరి జిల్లాలో ప్రప్రథమంగా ఏ కార్యక్రమం తలపెట్టినప్పటికీ కూడా ఇది గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కూడా ప్రతి ప్రాంతంలోనూ కూడా ఆ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఎక్కడ పేద ఆర్యవైశ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సమాజంలో వాళ్ళని కూడా ఉన్నతంగా తీసుకువెళ్ళడానికి వారికి కావాల్సినటువంటి కొన్ని సౌకర్యాలు క్రియేట్ చేయడంలో కానీ వారికి ఏ రకమైనటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా సంఘం నాయకత్వంలోనే ముందుకు వెళ్తూ జరుగుతుంది. అలాగే రానున్న పుష్కరాలు కూడా 2027 పుష్కరాలు వస్తున్నాయి. లాస్ట్ టైం పుష్కరాల్లో దాదాపు రాజమహేంద్రవరంలో కానీ వివిధ ప్రాంతాల్లో కానీ దాదాపు రోజుకి 1,00,000 2 లక్షల మంది తక్కువ కాకుండా మనం అందరికీ అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈసారి కూడా ఈ పుష్కరాలకి ఎన్ని లక్షల మంది వచ్చినప్పటికీ కూడా అనేక ప్రాంతాల్లో ఒక రాజమహేంద్రవరం, కొవ్వూరు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి మీ కోనసీమలో ఉన్నటువంటి కొన్ని గోదావరి రేవులు ఉన్నాయి, ఇక్కడ కూడా అలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుద్ది. అంతేకాకుండా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మరి స్కాలర్షిప్స్ ఇచ్చే విషయంలో కానివ్వండి, మా ఎవరికన్నా చదివించుకోవాలి ఎవరినన్నా సరే వాళ్ళకి ఏ రకమైన సదుపాయాలు క్రియేట్ చేయాలన్నప్పటికీ కూడా ఒక స్కాలర్షిప్ ప్రోగ్రామ్ కూడా కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అది కాకుండా రాజమండ్రిలో ఆల్మోస్ట్ వైశ్య హాస్టల్ ఒకటి దాదాపు 250 మందిని అకామిడేట్ చేసే విధంగా, అంటే free education, free accommodation, almost 250 మందిని హైజీనిక్ ఫెసిలిటీస్తో ఒక వైశ్య హాస్టల్ కూడా నిర్మించడం జరిగింది. త్వరలో కూడా అది ప్రారంభం జరుగుతుంటుంది. ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ అయిపోయి కొంతమంది ఆల్రెడీ అకామిడేట్ అయ్యి కొంతమంది పిల్లలు ఉన్నారు. అంటే ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరైనా రాజమహేంద్రవరం వచ్చి అక్కడ చదువుకోవాలనుకున్నప్పటికీ కూడా వాళ్ళకి అకామిడేషనే కాదు, ఇక్కడ ఎన్విరాన్మెంట్ కూడా క్రియేట్ చేయడం, ఒక కంప్యూటర్ ల్యాబ్ క్రియేట్ చేయడం, ఒక జిమ్ క్రియేట్ చేయడం, ఇండోర్ కోర్ట్ కానీ, ఒక స్టూడెంట్ కావాల్సిన అన్ని ఫెసిలిటీస్, కంప్యూటర్ ల్యాబ్ కానీ ఇవన్నీ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో వారి నాయకత్వంలోనే ఆల్మోస్ట్ మన వాడపల్లి దేవస్థానం దగ్గర దాదాపు ఎకరం 5 సెంట్లు 10 సెంట్లలో ఆల్మోస్ట్ అంటే 6,000 గజాల్లో దాదాపు పెద్ద నిత్యాన్నదాన సత్రం ఒకటి, కళ్యాణ మండపం ఒకటి నిర్మాణం చేయతలపెట్టాం. ఆల్రెడీ భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. అందులో త్వరలో ప్రభుత్వ అనుమతులు వచ్చిన తర్వాత దాదాపు 15 కోట్ల రూపాయలు వ్యయంతో అక్కడ 80 రూములతోటి 1000 మంది కెపాసిటీ, 800 నుంచి 1000 మంది కళ్యాణ మండపం ఒకటి నిర్మాణం చేసుకోవడానికి, అలాగే 400 మంది కెపాసిటీతో ఒక చిన్న మినీ కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకోవడానికి అక్కడ ఆల్మోస్ట్ పర్మిషన్స్ అన్ని అప్లై చేయడం జరిగింది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం, ఎలా చేస్తున్నాం అంటే మా ఆర్యవైశ్యుల్లో ఒక రకమైనటువంటి క్రమశిక్షణ కానీ, జెనెటికల్గా మాకు అమ్మవారు ఇచ్చినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఏదైతే ఆత్మార్పణ చేసుకుని ఆర్యవైశ్యులు ఏ రకంగా జీవించాలి, ఆర్యవైశ్యులు సమాజానికి ఏ రకంగా ఉపయోగపడాలి, ఆర్యవైశ్యులు అంటే సమాజంలో ఏ రకంగా బతకాలి అన్న దాని మీద అమ్మవారి అంశతో మాకు ఆ జెనెటికల్గా వచ్చినటువంటి దానం, ధర్మం, మనసు, మానవత్వంతో మేము ఏ కార్యక్రమం చేసినా సరే 10 మందికి ఉపయోగపడాలి, సమాజానికి ఉపయోగపడాలి. సమాజంలో ఆర్యవైశ్యులు అంటే సమాజ హితం కోరేవారు అనే విధంగా మేము ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఇవాళ మేము గర్వంగా చెప్పుకుంటాం, ఆర్యవైశ్యుల పుట్టినప్పటికీ కూడా ప్రతి ఆర్యవైశ్యుడు గర్వపడే విధంగా, ఆర్యవైశ్యుడు చిన్నవాడు పెద్దవాడు అనే తారతమ్యం లేకుండా మేము ఏదైతే కార్తీక సమారాధన చేసుకుంటామో, మేము కార్తీక సమారాధన అంటే ఆర్యవైశ్యులు పెట్టే సమారాధనకి వెళ్ళాలనుకుంటారు చాలామంది. కానీ అక్కడ చిన్న పెద్ద గొప్ప తేడా పేద అనే తారతమ్యం లేకుండా అందరూ కలిసిమెలిసి ఒకే తోటలో కలిసి సహపంక్తి భోజనాలు చేయడమే కాకుండా ఒక రకమైన వినోద కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరుగుతుంది. అంటే వైశ్యులు అనగానే వీళ్ళు శాంత స్వభావాలు, వీరు ఎదుటివారి నాశనాన్ని కోరుకోరు, సమాజ క్షేమాన్ని కోరుకుంటారు. అనే.